Vishnudas Srikanth గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
కొంతమంది అనుకుంటారు మేము ధనవంతులమని. జాగ్రత్తగా వినండి. కొంతమంది అనుకుంటారు మేము ధనవంతులమని, కొంతమంది అనుకుంటారు మేము విద్యావంతులమని, కొంతమంది అనుకుంటారు మాకు పదవులు చాలా ఉన్నాయని, కొంతమంది అనుకుంటారు మాకు అధికారం చాలా ఉందని, కొంతమంది అనుకుంటారు నేను వెనుకకు చూస్తే నా బలగం ఎక్కువగా ఉందని. ఇవన్నీ కూడా అశాశ్వతం, శాశ్వతమైనవి కాదు. ఎవరికి ఎప్పుడు ఏ రకంగా భగవంతుని అనుగ్రహం కలుగుతుందో వారికి ఆ రకంగా అనుగ్రహం ప్రకారంగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అంతేగాని అదే నిజం అనుకుంటే చాలా వరకు పొరపాటు అనేటువంటిది మన జీవితంలో డెబ్బై ఏళ్ల దాకా వచ్చినటువంటి వాళ్ళు, అరవై ఏళ్ల దాకా వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ ఈ చిన్నారులు ఉన్నారు, వాళ్ళందరికీ స్వామివారి యొక్క దర్శనం దొరకడం చాలా చాలా పుణ్యం. ఎప్పుడో చూస్తాం మనం, రేపు ఇంకో పదేళ్ల తర్వాతనో ఇరవై ఏళ్ల తర్వాతనో ఈ పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మేము ఫలానా రాజు ఫలానా రోజున ఫలానా ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు రోజున సాయంత్రం పూట మేము ఇక్కడ స్వామివారి ముందు మేము నృత్య ప్రదర్శన చేశాము, మేము స్వామి స్వామివారి ముందు వారి అనుగ్రహ భాషణం వినడానికి కూర్చున్నాము, వారి భాషణం విన్న తర్వాత వారి యొక్క అడుగుజాడల్లో ఉండాలని, భగవంతుని ప్రార్థించాలని, వారి యొక్క దయ కావాలని చెప్పని చెప్పని కోరుకోవడానికి, మేము ఎదగడానికి కోసం అని చెప్పని ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలని చెప్పని మేము ఆశిస్తున్నామని చెప్పని అనుకునేటువంటి పిల్లలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీ పాద కమల సేవయు, నీ పాద అర్చకులతోడి నెయ్యము, నితాంత అపారభూత దయయు, నాకు దయసేయగదే తాపస మందార అని భగవంతుణ్ణి ప్రతిరోజు ప్రార్థించడం మనకు అవసరం. చాలామంది అనుకుంటా ఉంటాం, మనకు ఇవన్నీ అవసరమా, బాగా చదువుకుంటే సరిపోతుంది కదా, బాగా కష్టపడితే సరిపోతుంది కదా, మేము ర్యాంకులు తెచ్చుకుంటున్నాం కదా అని. ఇవన్నీ కూడా అశాశ్వతం. భగవంతుని కృప ఒక్కటే, అవ్యాజమైనటువంటి ప్రేమ ఒక్కటే, అనుగ్రహం ఒక్కటే నిజమైనటువంటి కృప అని చెప్పని అనుకున్నట్టయితే వాళ్లకు స్వామి యొక్క దయ అనుగ్రహంతో పైకి రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. మనమందరం కూడా వారి అనుగ్రహ భాషణం కోసం చూస్తున్నాం కాబట్టి, వారి అనుగ్రహం కోసం అని చెప్పని ఎదురు చూస్తున్నాం కాబట్టి, ఇంతసేపు కూడా కూర్చొని భజనలను విని, యతిరాజ అనే భజన, జగదీశ్వర అనే భజనలు విన్నాం కాబట్టి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. అర్చక కుటుంబం నుంచి వచ్చినప్పుడు, చిన్నప్పుడు ఎనిమిదేళ్ల ప్రాయంలో ఈ ఈ ప్రాయంలో ఉన్నప్పుడు భగవద్ అర్చన చేయడం అనేటువంటిది మాకు మా పెద్దలు చెప్పారు.
ఆనాడు పెద్దలు చెప్పిన మాట విని, తల్లిదండ్రులు చెప్పిన మాట విని, భగవంతుని దగ్గర కూర్చొని, స్వామి నీ దయ ఉంటే నేను ఎదగాలి, నీ దయ ఉంటే నేను తప్పకుండా మా కుటుంబానికి బాగు చేయాలి, నీ దయ ఉంటే మా పెద్దలందరి యొక్క కృప వల్ల మేము ఎదగాలి, పెరగాలి, మేమంతా కూడా బాగుండేట్టుగా మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని అప్పుడు ప్రార్థించాం. ఆ రకంగా ప్రార్థిస్తే, మళ్ళీ చెప్తున్నాను, ఆ రకంగా చిన్నప్పుడు ప్రార్థిస్తే చదువుకునేటువంటి రోజుల్లో ప్రతి క్లాస్లో కూడా ఫస్ట్ క్లాస్ రావడం, స్కూల్లో ఫస్ట్ క్లాస్ రావడం, యూనివర్సిటీలో ఫస్ట్ క్లాస్ రావడం, ఆ తర్వాత ఐఏఎస్ కావడం, ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి సేవలో ఉన్నప్పుడు అనిపించింది ఏంటంటే, చిన్నప్పుడు నీ పాదకమల సేవయు, నీ పాదార్చకుల తోడి నెయ్యము, నితాంత పారభూత దయయు, నాకు దయసేయగదే తాపసమందారాన్ని నీకు చేసినటువంటి ప్రార్థన ఇప్పుడు నాకు ఫలించింది స్వామి. నీ కళ్ళ ముందట, నీ విగ్రహం ముందట, ఆ దివ్యమంగళ విగ్రహం ముందట నిలబడి నీకు అభిషేకం జరుగుతూ ఉంటే గంటల కొద్దీ నిన్ను చూస్తూ కొలిచేటువంటి భాగ్యం ఎంతమందికి కలుగుతుంది స్వామి, నాకు కలిగించావని చెప్పని నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను ఇప్పటి పిల్లలకు. పిల్లలకు అప్పుడప్పుడు పెద్దల యొక్క అనుభవం కానీ పెద్దల యొక్క ఆశీర్వాదం కానీ అవసరం అనేటువంటి ఎందుకు చెప్తారంటే, ఇందుకే బాగా చదువుకోండి, పెద్దలు చెప్పినట్టు వినండి. మీరు ఒక్క సంగతి మీరు గుర్తుపెట్టుకుంటే, ఇప్పుడు పిల్లలందరూ కూడా ఈ కార్యక్రమాలకు రావడం మానేసేసినారు. ఇది కేవలం నలభై ఏళ్ల వాళ్ళు, యాభై ఏళ్ల వాళ్ళు, అరవై ఏళ్ల వాళ్ళు, ముసలోళ్ళ కోసం అని చెప్పని, ఇది కానీ పిల్లల కోసం కాదని చెప్పనేటువంటి భావంతో ఉన్నారు. ఇలా చూస్తే సెల్ ఫోన్, ఇలా చూస్తే రీల్స్, ఇలా చూస్తే ఇన్స్టాగ్రామ్, ఇలా చూస్తే నాకు తెలియని చాలా ఉన్నాయి. ఇంకా మీకు ఇవేనా మనకు కావాల్సినవి అని చెప్పని చెప్పని మీకు అడుగుతూ ఒక మాట, కనీసం వారాల్లో ఒక్కరోజైనా కానీ తల్లిదండ్రులు తమ పిల్లల్ని తమ చేసేటువంటి పూజా గదిలోకి పిలుచుకొని ఆ పూజ ఎలా నిర్వహింపబడుతుంది, భగవంతుని దయ ఎలా ఉండాలి, భగవంతుని ప్రార్థించడానికి కావాల్సినటువంటి రీతిలో వాళ్ళను సంసిద్ధం చేస్తే మున్ముందు వాళ్ళు భవిష్యత్తులో మంచి భావి పౌరులుగా తీర్చిదిద్దబడతారని చెప్పని తెలపడానికే స్వామివారి అనుగ్రహ భాషణం వింటే చాలు, వాళ్ళ యొక్క కరుణామయం యొక్క దృష్టితో వారి అనుగ్రహ భాషణంతో వీళ్ళలో మంచి మార్పు వస్తుందని చెప్పని ఆశిస్తూ మీకందరికీ కూడా మరొక్కసారి స్వామివారి అనుగ్రహ భాషణంతో మంచి జీవితం, మంచి భవిష్యత్తు, కళ్యాణప్రదంగా, జయప్రదంగా, మంగళప్రదంగా, శుభప్రదంగా ఉండాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో నారాయణాయ. సెలవు.